So welcome back to Karthik Bio Academy YouTube channel. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అవుతుంది ఏపీ డిఎస్సి వారికి, తెలంగాణ డిఎస్సి వారికి. ఏపీలో ఉన్నటువంటి మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి మెథడాలజీ బుక్ అయితే నేను రాశాను. అది చాలామందికి మనకి హార్డ్ కాపీ అంటే I mean copy పోస్ట్లో పంపించడం జరిగింది కొన్ని బుక్స్ అయితే. మరి ఎవరికైతే ఆ బుక్ కావాలో మరి బుక్ అయితే పంపించట్లేదు. అది సాఫ్ట్ కాపీ pdf అనేది ఈరోజు మన Karthik Bio Academy యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో నేను రాసినటువంటి Telugu medium methodology book, biology methodology school assistant వారికి ఉపయోగపడుతుంది, పీజీటీ టీజీటీ వారికి కూడా ఉపయోగపడుతుంది. ఆ ఫ్రీ pdf అనేది ఈరోజు అప్లోడ్ చేశాను. మీరు మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Karthik Bio Academy అనేటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో మీ ప్రొఫైల్ పిక్చర్ కింద మనకి థర్డ్ ఆప్షన్ ఉంటుంది, ఫ్రీ స్టడీ మెటీరియల్. దాంట్లో చాలా ఫోల్డర్స్ ఉంటాయి, అన్ని ఫోల్డర్స్ కూడా ఉపయోగపడతాయి. దాంతోపాటు ఈరోజు అప్లోడ్ చేసినటువంటి మరి మెథడాలజీ బుక్ ఏపీ, నేను రాసినటువంటి ఏపీది బయాలజీ మెథడ్ బుక్ అనేది సాఫ్ట్ కాపీ అనేది ఈరోజు అప్లోడ్ చేయడం జరిగింది. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ వారికి కూడా నేను రాసినటువంటి బుక్ని ఫ్రీగానే మరి pdf రూపంలో ఈరోజు అందిస్తున్నాను, అది కూడా అప్లోడ్ చేసేస్తాను. ఎవరైతే ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ కానీ మరి పీజీటీలు కానీ టీజీటీలు కానీ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ మెథడ్ బుక్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఆ బుక్ అనేది అకాడమీ బుక్ బేస్ చేసుకున్నాను, ఆర్సి శర్మ బుక్ని బేస్ చేయడం జరిగింది కాబట్టి చాలా ఇంపార్టెంట్ బుక్స్ ఇవి. pdf download చేసుకొని మీరు స్పైరల్ బైండింగ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Okay, thank you.